హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు మరో 2 రోజుల్లో మీకు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని మిస్ చేయకుండా చూడండి. మరో 2 రోజుల్లో మీకు ఈ విధమైనటువంటి ప్రమాదం ముంచుకొస్తుంది. ఒక వ్యక్తి వలన ఇటువంటి ఇబ్బంది కలగబోతుంది. ఇబ్బంది కాదండి, ఇది పెను ప్రమాదమనే చెప్పాలి. ఒక వ్యక్తి వలన మీకు మరణం సంభవించబోతుంది. అసలు ఏం జరగబోతుంది, ఎలా మీకు ఇటువంటి ఇబ్బంది కలగబోతుంది, ఈ ఇబ్బందికి అసలు కారణం ఏమిటి, పరిస్థితులు మీ మీద పగబట్టాయి కావున ఇలా జరగబోతుందా, ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మరొక 2 రోజుల్లో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుని అప్పుడు ఏ వ్యక్తి వలన మీకు మరణం సంభవించబోతుందో, ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయో తెలుసుకుందాము. మరొక 2 రోజుల్లో Thularasi వారి జాతకులకు కెరియర్ పరంగా కొంత ఎదుగుదల కనిపిస్తుంది. మార్పులు సంభవించబోతున్నాయి మీ జీవితంలో. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే గనక సమయం చాలా అనువుగా మారబోతుంది. చిన్న ఆలోచనలే అయినా కూడాను బాహు బాగా కలిసి రాబోతున్నాయి. Thularasi వారి జాతకులకు మరొక 2 రోజుల్లో రాబోయే ఈ 2 రోజులు కూడా చాలా లాభసాటిగా ఉంటాయి. ఊహించని విధంగా ఏదో ఒక వైపు నుంచి మీకు ఒక అవకాశం అందుతుంది. ఆ అవకాశాన్ని ఎంతో పట్టుదలతో, కఠోర శ్రమతో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా మీరు వేసే అడుగులు భవిష్యత్తుకు పునాదులు కాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా యవ్వన ప్రాయంలోనే Thularasi వారి జాతకులు బాగా కలిసి వస్తుంది. కావున అవకాశాలు ప్రతి ఒక్కదాన్ని కూడా చిన్నది అయినా కూడా గౌరవించి ఆ అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేశారో అనుకోండి, ఇక బ్రహ్మాండవంతంగా ఉంటుంది. లక్ష్మీదేవి అందరికీ చెప్పే వస్తుంది. అలా లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఏ చిన్న అవకాశం అయినా కూడాను మనం సద్వినియోగం చేసుకుంటే లక్ష్మీదేవి అమ్మవారు ఖచ్చితంగా మీకు ఊహించని ఐశ్వర్య సిద్ధి కలగచేస్తుంది. అయితే ఐశ్వర్యం విషయంలో అంటే సంపాదన విషయంలో తస్మాత్ జాగ్రత్త. అమ్మవారి స్వరూపమైన ధనాన్ని గౌరవించండి. వృధా ఖర్చుల జోలికి అస్సలు వెళ్లదు. ఇలా ధనాన్ని వృధా చేస్తే గనక లక్ష్మీదేవి అమ్మవారికి కోపం వస్తుంది, మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది. అమ్మవారిని ఎప్పుడూ మనం గౌరవించాలి. అనవసర ఖర్చులు అస్సలు పెట్టకూడదు. అదే విధముగా మీరు ఖర్చులు ఎక్కువగా చేస్తారు. కావున సంపాదన ఎప్పుడూ కూడా స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ వద్ద భవిష్యత్తులో కూడా ధనానికి ఏ మాత్రం లోటు లేకుండా ధనం నిల్వ ఉంటుంది. ఇక కెరియర్ పరంగా బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. సన్మాన సత్కారాలు కూడా జరగబోతూ ఉన్నాయి. ఊహించని విధంగా మెరుగు కోసం ప్రయత్నిస్తున్న Thularasi వారి జాతకులకు మీ యొక్క పై అధికారులే మిమ్మల్ని మెచ్చి మీకు ప్రమోషన్లు కూడా ఇవ్వబోతున్నారు. తత్ఫలితంగా ఆర్థిక స్థిరత్వం కలగబోతుంది. మీ సహోద్యోగుల సహకారంతో ఇదంతా కూడా సాధ్యం కాబోతుంది. మీరు ఏదైతే మంచి మాట తీరుతో చక్కని ప్రతిభతో ఉంటారో ప్రతిభకు పట్టం కట్టే రోజులుగా చెప్పడం జరుగుతుంది. రాబోయే 2 రోజుల్లో మీకు ఖచ్చితంగా ఎటువంటి మార్పు మీ జీవితంలో కెరియర్ పరంగా సంభవించడంలో ఏ మాత్రము కూడా అసలు అతిశయోక్తి అనేదే లేదు. మీ యొక్క స్థానం, మీ యొక్క పొజిషన్ లో ఊహించని మార్పు ఇలా జరుగుతుంది. ఇది కొంతమేర పని ఒత్తిడిని కలిగిస్తుంది. కావున ఆహార పరంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. దైనందిన జీవితం మొదలు పెట్టే మునిపే అంటే ప్రతిరోజు ఉదయాన్నే మీరు వ్యాయామాన్ని, యోగాన్ని ఖచ్చితంగా చేయండి. సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించండి. దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా Thularasi వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది. పని ఒత్తిడి రీత్యా అనారోగ్య సమస్యలు వేధించే అవకాశాలు ఉన్నాయి. కావున ఆరోగ్యం విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో ఒకరితో ఒకరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. నోటి మాటను అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలియకుండానే ఏదో మాట్లాడాలి అని చెప్పి మాట్లాడేస్తూ ఉంటారు. అది ఎదుటి వారికి తప్పుగా అర్థమవుతుంది. కావున మాటను అదుపులో పెట్టుకోండి. మాట అవసరం ఉంటేనే మాట్లాడండి. ఏదో మాట్లాడాలి అని అస్సలు మాట్లాడద్దు. సాధ్యమైనంత వరకు కూడా నలుగురు మాట్లాడేటప్పుడు మీరు అక్కడ ఉండే ప్రయత్నం కూడా చెయ్యొద్దు. ఒకవేళ ఉన్నా కూడాను మీ యొక్క మాటని మాత్రం జాగ్రత్తగా ఉంచండి. ఇక తప్పుడు సమాచారం వలన కానీ, సమయానికి సమాచారం అందకపోవడం వలన కానీ మీకు మంచి అవకాశం కూడా కోల్పోతుంది. కావున అది కూడా తాత్కాలికంగానే కావున ఇబ్బందులు అయితే ఏమీ లేవండి. పని విషయంలో మాత్రం వాయిదా వేయకుండా సమయానికి పూర్తయ్యేలాగా చూసుకోండి. ఇక ఈ రాశి వారి జాతకులకు మరణం సంభవిస్తుంది అని చెప్పాం కదండి. అసలు ఎలా జరుగుతుంది, అసలు ఇలా జరుగుతుందా అని కొట్టి పారేసే ప్రయత్నం మాత్రం అస్సలు చెయ్యొద్దు. వీడియోని పూర్తిగా చూస్తే అసలు ఎందుకు జరుగుతుందో, ఎలా మరణం మిమ్మల్ని వేధించబోతుందో తెలుసుకుందాము. మరణ యోగం ఎందుకు కలగబోతుందంటే మీ జాతక చక్రంలో మీకు మరణ యోగం అస్సలు లేదండి. కాకపోతే గనక మీరు ఎవరైతే పొద్దున్నే లేచి సాయంత్రం వరకు కూడా మిత్రత్వానికి పెద్దపీట వేస్తూ Thularasi వారి జాతకులు మిత్రులతో సరదాగా గడపడానికి బయటికి వెళ్లడమో, లేకపోతే వారితోనే ఎక్కువగా సమయం గడుపుతూ కాలక్షేపం చేయడమో చేస్తూ ఉంటారు. మీ యొక్క మిత్రునికి ఉన్నటువంటి మరణ గండం మీకు పొంచి ఉంది, మిమ్మల్ని కబలించి వేస్తుంది. తస్మాత్ జాగ్రత్త. రాబోయే 2 రోజుల్లో ఎక్కడికి దూర ప్రయాణాలకు అస్సలు వెళ్లొద్దు. మిత్రులకు కూడా దూరంగా ఉండండి. అంటే వారిని పూర్తిగా వదిలిపెట్టమని మేము చెప్పడం లేదండి. ఇంటి నుండి బయటికి వెళ్లే ప్రయత్నం చేయొద్దు. మిత్రులతో సమయాన్ని గడపడం లాంటివి చేయొద్దు.
వారిని ఈ 2 రోజులు కూడా దూరంగా పెట్టండి. వారు ఎవరో మీకు తెలియకపోవచ్చు, కానీ ఎవరిని అయినా కూడా మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, నూతనంగా పరిచయమైన వారితో మాత్రం అస్సలే బయటికి వెళ్లొద్దు. వారికి ఉన్నటువంటి మరణ యోగం, మీరు వారితో పాటు వాహనంలో ఎక్కడికైనా వెళ్తూ ఉన్నారే అనుకోండి, ప్రమాదం జరిగినప్పుడు పక్కనే ఉంటారు. కావున మీకు కూడా ఇబ్బంది అవుతుంది, మీకు మరణం సంభవించే అవకాశం ఉంది. కావున ఎక్కడికి వెళ్లొద్దు. ఈ 2 రోజులు ఇంటి పట్టునే ఉండండి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ఉత్తమ మార్గంగా చెప్పడం జరుగుతుంది. మామూలుగానే Thularasi వారి జాతకులు కుటుంబానికి ఎక్కువగా సమయం ఇవ్వలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. కావున ఈ 2 రోజులు మీకోసం సమయాన్ని ఉపయోగించుకోండి. మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. వారితో కూడా ఎక్కడికి బయట వెళ్ళవద్దు. ఇంట్లోనే ఉండి వారితో తగు సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే గనక తప్పకుండా మీరు ఈ ఇబ్బంది నుంచి, రాబోయే ఈ ప్రమాదం నుండి తప్పక బయటపడతారు. Thularasi వారి జాతకులు ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవగానే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. లలిత స్తోత్ర నామ పారాయణం గావించండి. హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి అక్కడ కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణం కానీ లేదా కనీసం వినే ప్రయత్నమైనా చేయండి. ఇలా చేస్తే గనక పరిస్థితులు లాభసాటిగా మారతాయి. ఇలా మీ యొక్క మానవ ప్రయత్నం చేస్తే గనక తప్పకుండా భగవంతుని అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇలా మీ వంతు ప్రయత్నం చేస్తే గనక తప్పకుండా భగవంతుని అనుగ్రహం సిద్ధిస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.